కన్నులు ఏం చేస్తున్నాయని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. చెప్పండి, ఎవరు దేవుణ్ణి స్తుతిస్తున్నారో, ఎవరు దేవుణ్ణి స్తుతించటం లేదో కూడా ఆయన కన్నులు చూస్తా ఉన్నాయని సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వాక్యంలో గతంలో మనం చదువుకున్నాం కదండి. దేవుని యొద్ద నుండి మహద్దర్శన మనం పొందుకుంటున్నాం. ప్రతిరోజు ప్రతి క్షణం కూడా పొందుకుంటున్నాం. దేవుడు మనందరికీ మహద్దర్శనం ఇచ్చాడు కాబట్టి మనమందరం కూడా ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. దేవుని యొద్ద నుండి మహద్దర్శనం పొందుకొని నెబుకద్నెజరు ఏం చేయలేదు, దేవుణ్ణి స్తుతించకుండా అంతా నేను నా అని గర్వించేసరికి దేవుడు బుద్ధి వచ్చేటట్టు చేశాడు. ఇదంతయు ఈ సంగతి అంతయు కూడా నువ్వు ఎరిగి ఉండి, రాజా ఎవరితో అంటున్నాడు? మనవడైనటువంటి బెల్షస్సరుతో, నీవు నీ మనస్సునందు ఏం చేశావు? అతిశయించావు, గర్వించావు. చివరికి ఏం చేశాడు చెప్పండి? దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకుంటూ కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించక అని ఉందా లేదా? ఉందా లేదా? చదవండి దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో. దానియేలు గ్రంథం, దానియేలు మాట్లాడుతూ అంటున్నాడు, రాజు అయినటువంటి చక్రవర్తి, ప్రపంచానికి చక్రవర్తి అయినటువంటి బెల్షస్సరుతో 5వ అధ్యాయము 23వ వచనం లో మనము చదువుకుంటే, అతని మనమడువైన నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను, నీ రాణులను, నీ ఉపపత్నులను అని చెప్పుకుంటూ వస్తూ చివరికి 24వ వచనం పైన 3వ లైన్ చూడండి. చివరిలో ఇనుము, రాయి, కర్ర అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించారే కానీ నీ ప్రాణము నీ సకలమును ఎవరి వశములో ఉన్నవో ఆ దేవుణ్ణి నీవు స్తుతించను లేదు, ఘనపరచను లేదు. చివరికి ఏమైపోయింది చెప్పండి? 27వ వచనంలో, 30వ వచనంలో అతని ఉద్యోగం పోయింది, అతని ప్రాణం పోయింది. ఆ రాత్రి అందే అతడు హతుడాయను అని బైబిల్ గ్రంథం మనకు నేర్పుతూ ఉన్నటువంటి పాఠం. దేవుని బిడ్డ, దేవుని యొద్ద నుండి మేలు పొందుకుంటున్న ఎవరివైనా సరే దేవుని ఎదుటికి వచ్చి సాగిల పడాల్సిందే. నువ్వు రాజు కావచ్చు, నువ్వు చక్రవర్తి కావచ్చు, నువ్వు ప్రపంచమంతటికి ధనవంతుడు కావచ్చు, ఆ మొత్తాన్ని ఇచ్చింది నీకు దేవుడే. కాబట్టి ఇచ్చిన దేవుణ్ణి, సమస్తము ఇచ్చిన దేవుణ్ణి మనమందరం కూడా ఏం చేయాలి చెప్పండి? దేవుణ్ణి స్తుతించాలి. దేవా, ఈ స్థితికి కారణం, ఎందుకంటే అమ్మ కడుపులో నుండి పుట్టేటప్పుడు, ఈ లోకంలోకి వచ్చేటప్పుడు మనం ఏమైనా తెచ్చామా? తెచ్చామండి? చెప్పరా? తెచ్చామా? ఏంటి బాబు నువ్వేమైనా తెచ్చావా? ఏంటి అలా కదా తెచ్చాడు అని బైబిల్ చెప్తుంది ఎక్కడన్నా? చూద్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం అనుకుంటాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 7వ వాక్యంలో మనము చూసినట్లయితే, మనము ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు, అమ్మ గర్భములో నుండి జన్మించేటప్పుడు ఈ లోకములోనికి మనం ఏమీ తేలేదో, పోయేటప్పుడు ఏమైనా పట్టుకుపోతామా? ఈ ఇల్లు నాది అని మనం పోయామనుకోండి, ఈ రోజుల్లో 6 అడుగుల సమాధికి 25,000 తీసుకుంటున్నారు. 6 అడుగుల గోతికి అంటే బాక్స్ తో కలపండి, గొయ్యి తీసే వాళ్ళతో కలిపి మొత్తం కలిపి 25,000 ఇక్కడ హైదరాబాద్ లో. ఇంకా ఎక్కువ మాట్లాడితే కొన్ని చోట్ల డిమాండ్ ఉంది కదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ 6 అడుగులు గోతికే 25,000 ఇస్తే ఈ ఇల్లు నాది, నేను ఎవరికి విడిచిపెట్టను, నేను పోతా పోతా ఈ ఇల్లు నాతో పాటు పట్టుకుని పోతానంటే ఈ ఇల్లును పాతి పెట్టడానికి ఎన్ని అడుగులు గొయ్యి కావాలి? దానికి ఎంత డబ్బు పెట్టాలి మనం? దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దైవ బిడ్డలారా, ఈ లోకంలో నుండి వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ కొనిపోము. కాబట్టి అంతా మధ్యలో ఇచ్చింది ఎవరు? దేవుడే కదండి. అంతా ఇచ్చింది ఎవరు? దేవుడే. ఎవరంటారు ఈ మాట? ఎవరంటే ఈ మాట? ఈ మధ్యకాలంలో చదువుకున్నాం కదా, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం అనుకుంటాను. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 29వ అధ్యాయము లో మనము చదువుకున్నట్లయితే దేవునికి మహిమ కలుగును గాక. 29వ అధ్యాయం 12వ వచనంలో దావీదు అంటాడు, ఐశ్వర్యమో గొప్ప ధనములను కలుగును నీ వల్ల. ఎవరి వల్ల అంటాడు? దేవా, ఏది కలగాలన్నా ఐశ్వర్యం కానీ, గొప్పతనం కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఆయుష్కాలం కానీ అంతా కూడా నీ వల్లనే. ఎవరి వల్ల అంట? నీ వల్లనే. కానీ వాడేం చేశాడు? దానియేలు గ్రంథం 4:30లో వాడు ఏం చేశాడు? నెబుకద్నెజరు అంతా నే నా నే నా, నేను కట్టించిన నగరం కాదా, నాది కాదా, నా గొప్పతనం కాదా, నా పేరు ప్రఖ్యాతలో, నా జ్ఞానం కాదా? ఒక్కటేశాడు ముట్టే, ఒక్కటేస్తే పోయి అడవిలో పడ్డాడు, గడ్డి తింటా ఉండాడు కదండి. ఇంకా ఇంకా ఏమంటాడు అంటే అక్కడ తర్వాత లైన్లో 12వ వచనం 3లో, బలమును పరాక్రమమును నీవిచ్చిన దానం నాయన హెచ్చించేవాడు, బలమునిచ్చువాడు నీవే నాయనా అని చెప్పుకుంటూ వస్తూ 14వ వచనం 3వ లైన్లో 14 సమస్తమును నీ వల్లనే కలిగింది. దేవునికి మహిమ కలిగింది కాక. సమస్తం కూడా ఎవరి వల్ల కలిగిందంట? యేసయ్య వలన కలిగింది అని దైవజనుడైనటువంటి దావీదు మాట్లాడుతూ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఎవరంటున్నారు ఈ మాట? ఎవరంటున్నారండి ఈ మాట? దావీదేనా? నీవనవా? నేను అనొద్దా? మనమందరం అనొద్దా? అవును, ఈ రోజు నేను శ్వాస పీలుస్తున్నానంటే దేవుని వల్లనే. ఈ రోజు ఇంత హెల్తీగా ఉన్నానంటే దేవుని వల్లనే. మానసికంగా నాకు ఎటువంటి రుగ్మత లేదో, శారీరకంగా నాకు ఎటువంటి రుగ్మత లేదో, అనేకమైనటువంటి జల ప్రళయములు నా పైగా దొర్లుతూ పోయాయి, ఏది కూడా నన్నేమీ చేయలేకపోయాయి. నేను క్షేమంగా ఉన్నాను అంటే దేవుని వల్లనే అని మనము చెప్పగలగాలి. అప్పుడే దేవుడు సింహాసనము దిగి ఆయన నాట్యం ఆడతాడు, డాన్స్ వేస్తాడు. అవును, నా వల్లేనంట, నా కుమారుడు నా వల్లనే అంటున్నాడు, నా కుమార్తె నా వల్లనే అంటుంది కాబట్టి అని దేవుడు మురిసిపోతా ఉంటాడు, నీ యందు సంతోషిస్తాడు. దేవుడే గనక మన యందు సంతోషించగలిగినట్లయితే మనకున్న లోపాలు, లోట్లు, కొదువులు అన్ని కూడా తీర్చబడతాయి. మా నాన్నగారు హాస్పిటల్లో ఉంటాడు. అర్ధరాత్రి బైక్ మీద కూర్చోబెట్టుకుని వెళ్ళాం. మధ్యలో కూర్చున్నాడు, నేను డ్రైవింగ్ చేస్తున్నాను. మా బాబు వెనకాల మా నాన్నగారు పడిపోకుండా. ఆ రాత్రి హార్ట్ అటాక్ ఏదో వచ్చింది, స్ట్రోక్ వచ్చింది నాన్నగారికి. వస్తే అప్పుడు మా దగ్గరే ఉన్నాడు 3-4 సంవత్సరాల వరకు నాన్నగారు. అంతా కూడా మంచం మీదే చేస్తున్నాడు. బాత్రూమ్ గారు పాపం ఆ బెడ్ ఆమె క్లీన్ చేస్తా ఉంటది. బాత్రూంలోకి ఎప్పుడైనా పోతున్నా కానీ అప్పుడప్పుడు అదంతా కూడా దారి నిండా చేసుకుని పోతే పాపం ఆమె క్లీన్ చేస్తా ఉండేది. మా పిల్లలు ఇద్దరు కూడా మా నాన్నగారికి పరిచయం చేస్తా ఉండేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ రాత్రి అంతా కూడా మా బాబు మెలకుగా ఉన్నాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. మెలకుగా ఉంటే మా నాన్న సంతోషించి, ఒరే రాత్రి అంతా వాడు నన్ను కనిపెట్టుకుని ఉన్నాడు, వాడు కంటి మీద కొనుక్కులేదురా, అరే అబ్బాయి వాడికి నువ్వు ప్రొద్దున్నే ఏం చేయాలి, 200 రూపాయలు ఇరా అన్నాడు. అప్పట్లో 200. దేవునికి మహిమ కలుగును గాక. అప్పట్లో 96, 97లో చనిపోయాడు. అంతకు ముందు 96లో మాట అది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు మా నాన్నగారే సంతోషించి ఆయన మనవడికి 200 రూపాయలు ఇవ్వమంటే, దేవుడు గనక మనము మన యందు సంతోషించినట్లయితే, దేవుడు గనక మన యందు ఆనందించినట్లయితే, దేవుడు మనకు లోటు ఉంటే చూస్తా ఊరుకుంటాడా? కదండి. కాలేబు ఏమంటాడు చదవండి, 14వ అధ్యాయం 8వ వచనం. 14వ అధ్యాయం 8వ వచనం, సంఖ్యాకాండంలో ఆయన మన యందు ఆనందించిన ఎడల. 14వ అధ్యాయము 8వ వచనం మూడవ లైన్లో ఆయన మన యందు ఆనందించిన ఎడల. ఆహా, దేవుడు దేని బట్టి ఆనందిస్తాడు? దేవుడు దేని బట్టి ఆనందిస్తాడు చెప్పండి? దేవుడు దేన్ని బట్టి ఆనందిస్తాడు అంటే, నీ సంపాదన అంతా కూడా, నీకు వచ్చే సంపాదన అంతా దేవునికి ఇవ్వటం వల్ల ఆనందిస్తాడా? ఏమండి, ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారండి, దేవుడి కంటే నాకు ఎక్కువ, నాకు వచ్చే సంపాదన అంతట్లో సగభాగం ఇస్తానన్నాడు. ఏమంటే అన్నాడు, ఆ నెల నుండి వ్యాపారం పోయింది. ఆ రోజు నుండి ఇంతవరకు దశ భాగం లేదు, వ్యాపారం లేదు, సంపాదన లేదు. దేవునికి మహిమ కలుగును గాక. సంతోషిస్తాడు, ఎందుకంటే దేవుణ్ణి ఎంతగా కనపరుస్తున్నాము. కానీ ఆయన అత్యధికంగా అన్నిటికంటే దేని యందు అత్యధికంగా ఆనందిస్తాడు? యేసు బాబు,
ఆయన మాట వినటం ద్వారా, మాట వినటం
ఆయన మాట వినుట కంటే
వినటం ద్వారా
చెప్పాలి.
ఆయన మాట వినటం శ్రేష్టం,
మన టాపిక్ దేని గూర్చి?
లోబట్టం.
మన టాపిక్ దేవుని గూర్చయ్యా. ఆడెవడో సగం టికెట్ కొనుక్కొని సినిమా హాల్లోకి వచ్చాడంట. అప్పుడు దాకా ఏం సినిమా జరిగింది అని పక్కోడిని ఈడు చూడడు, వాడిని చూడనీడు. ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది అని గోకుతా ఉన్నాడంట. ఎందుకంటే ఆడు మొదటి నుండి ఉంటే ఈ టాపిక్ మనోడు ఏం చేస్తాడంటే 2 వారాలు వస్తే 4 వారాలు మానేస్తాడు. మధ్యలో ఏం జరిగిందో అర్థం కాదు. నువ్వు కాదులే, నువ్వు మంచోడులే బాబు, దేవునికి మహిమ కలుగును గాక. మన టాపిక్ ఏంటి? దేవుణ్ణి ఆయన త్వరగా వస్తున్నాడు. ఆయన వచ్చేటప్పుడు ఎవరైతే ఆయన్ని స్తుతిస్తూ ఉంటారో, స్తుతులు చెల్లిస్తూ ఉంటారో అలాంటి వారిని కొనిపోవటానికి రాబోతూ ఉన్నాడు. ఇప్పుడు బెల్షస్సరు విషయంలో కూడా మనం చదువుకున్నాము. ఆయన మనవడవైనటువంటి నీవు ఈ సంగతులన్నీ ఎరిగి ఉండి ఆయన ద్వారా మహర్దశను పొందుకొని కూడా నీవు ఆయనను స్తుతించను లేదు, ఘనపరచను లేదు కదండి. దేవుడు అన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి? మన టాపిక్ స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అన్నిటికంటే ఎక్కువగా లోబట్టు వల్ల దేవుడు సంతోషిస్తాడు. దేవుని కొరకు నువ్వు ఎంత ఇస్తావో అంత సంతోషిస్తాడు. కాబట్టి అన్ని విధాలా పరిశుద్ధంగా ఉంటే సంతోషిస్తాడు. ప్రార్థనలో ఎక్కువగా గడుపుతూ ఉంటే సంతోషిస్తా ఉంటాడు. దేవుని గూర్చిన ధ్యాస, ధ్యానం, ఆలోచన, ఆలాపన, తలంపులే, ఊహలే నువ్వు కూర్చున్నా లేచినా నిరంతరం నీ అంతరంగం, నీ స్వభావం, నీ మనస్సు అంతా కూడా కలిగి ఉంటే వల్ల దేవుడిని యందు ఆనందిస్తాడు. కానీ అన్నిటికంటే దేన్ని బట్టి దేవుడు నిన్ను నీ యందు ఆనందిస్తాడు అంటే దేవుణ్ణి మహిమపరచడం వల్ల. ఇందాక మనం చెప్పుకున్నాము, దేవుడు సింహాసనం దిగి నాట్యమాడేది ఎప్పుడు అంటే అంతా నేనేనంట, నా ద్వారానేనంట, నా కుమారుడు ఈ స్థితిలో ఉంది, ఇదిగో ఆ మాట తెలియజేస్తున్నాడు, తను నథింగ్ అంట, అంతా నేనేనంట అని దేవుడు నీ యందు ఆనందించి ఏం చేస్తా ఉంటాడు? ఆయన పొగట్టం ద్వారా, ఆయన మహింపరచడం ద్వారా, ఆయన ఘనపరచడం ద్వారా, ఆయన హెచ్చించడం ద్వారా ఆయన నీ యందు ఆనందిస్తా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును. ఇస్సాకు దేన్ని బట్టి ఆనందించాడు చెప్పండి? ఇస్సాకు కుమారుడు యందు దేన్ని బట్టి ఆనందించాడు? కుమారుడా, నువ్వు అరణ్యానికి వెళ్ళు, నేను చనిపోకముందు నేను నిన్ను ఆశీర్వదించాలంటే, నేను నీ యందు ఆనందించి నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు అరణ్యంలో వేటాడి వేట మాంసం తీసుకొచ్చి నువ్వు వడ్డించి నువ్వు దాన్ని వంటకం, చక్కని వంటకం చేసి నాకు వడ్డించు, నేను తిని నీ యందు. అది భౌతికమైనటువంటి, కానీ ఆత్మలకు తండ్రి అయినటువంటి దేవుడు, ఆత్మలకు తండ్రి అయిన దేవుడు మన యందు దేన్ని బట్టి ఆనందిస్తాడు అంటే, నువ్వు దేవుడు నీకు ఇచ్చిన మహాదశ, ఈ రోజు నువ్వు బ్రతికి ఉండటమే దేవుడు నీకు ఇచ్చిన మహాదశ. నీకు మంచి భార్యనిచ్చాడు, మంచి భర్తనిచ్చాడు, అందరికంటే, భూరాజుల కంటే, దేశ నాయకుల కంటే, ధనవంతుల కంటే లేనటువంటి గొప్ప రక్షణ భాగ్యం దేవుడు నీకు ఇచ్చాడు. దాన్ని బట్టి నువ్వు సంతోషించి దేవుణ్ణి ఏం చేయాలి? మహిమపరచాలి. రక్షణ ఇవ్వలేదనుకోండి, ఎక్కడికి పోతాం మనం? నిత్యమైన నరకాగ్ని గంధకాలతో మండి ఎంత యాతన! ఒక రోజా, ఒక సంవత్సరమా, లక్ష సంవత్సరాల, 100 లక్షల సంవత్సరాల? కాదు కాదు కాదు, దానికి అంతం లేదు. There is no end. ఇక అంతే, ఎటర్నల్, నిత్యము కూడా నువ్వు అందులో కాలి నాశనం కావాల్సి ఉంది. అట్టి స్థితిలో నుండి దేవుడు మనల్ని రక్షించాడు. అందుకే కీర్తనాకారుడైనటువంటి దావీదు ఏమంటాడు చదవండి, 13వ కీర్తన 5వ వచనం 2వ లైన్ లో, దేవా యెహోవా, నీ సేవకునికి నీవిచ్చిన ఇంత గొప్ప రక్షణ విషయమై నా హృదయము హర్షించుతున్నదయ్యా. ఆ క్రింది లైన్ లో నీవు చేసిన ఉపకారములను బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా అని మాట్లాడుతూ ఉంటాడు. అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం ఏంటి చెప్పండి?
అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం ఏంటి? నాశనకరమైనటువంటి గుంటలో నుండి, దొంగ ఊబిలో నుండి, నరకాగ్ని గంధకాలతో మండే గుండంలో నుండి మనం రక్షించటమే కదా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇన్ని దేవుని యొద్ద నుండి ఇన్ని ఇచ్చినటువంటి దేవుణ్ణి మనము స్తుతిస్తున్నామా లేదా? దేవుని కన్నులు ఏం చేస్తా ఉన్నాయి? చూస్తా ఉన్నాయి కదండి. అన్ని ఇచ్చినటువంటి కుష్ఠరోగం నుండి విడుదల ఇచ్చినటువంటి దేవుణ్ణి స్తుతించకుండా కృతజ్ఞత లేనటువంటి వారి వల్లే పోతున్నటువంటి 9 మంది కుష్ఠుల వైపు ఆయన కన్నులు చూస్తా ఉన్నాయి. మరణ దశలో ఉన్నటువంటి నువ్వు బ్రతుకో, నువ్వు చనిపోతావు అని రాజైన హిజ్కియాకు దేవుడు చెప్పాడు. అయితే నేను బ్రతకాలనుంది ప్రభు అంటే అతన్ని ప్రేమించి మరలా 15 సంవత్సరాలు ఆయుష్కాలం ఇచ్చిన తర్వాత బైబిల్ చెప్తుంది, దినవృత్తాంతాల 2వ గ్రంథం 32వ అధ్యాయం 25వ వచనంలో, అతడు దేవుని యొద్ద నుండి మేలు పొందియు మేలుకు తగినట్లుగా ప్రవర్తించలేదు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి చూసారా ఎంత భయంకరమైన. కాబట్టి మేలు పొందుకుని కూడా మేలుకు తగినట్లు కృతజ్ఞత లేకుండా పోతున్నటువంటి రాజైన హిజ్కియా వైపు కూడా ఆయన కన్నులు చూస్తూనే ఉన్నాయి. దేవుని బిడ్డ సత్యాన్ని మర్చిపోతారు. దేవుని బిడ్డలమైనటువంటి మనము ఎవరైనా చిన్న మేలు చేస్తే మనం తప్పకుండా మన హృదయం స్పందిస్తా ఉంటుంది. మనము 10 ఇండ్లు తిరిగి ఆ వ్యక్తిని గురించి తప్పకుండా మనము పొగుడుతూ ఉంటాం, మహింపరుస్తూ ఉంటాం, ఘనపరుస్తూ ఉంటాం. మన ఆత్మలను నరకాగ్ని గుండం నుండి రక్షించిన దేవుణ్ణి, మనకు అన్ని ఇచ్చిన దేవుణ్ణి మనము స్తుతించకుండా గనక ఉంటే దేవుడు దుఃఖపడతాడు. దేవుణ్ణి దుఃఖపరచవద్దు అని బైబిల్ గ్రంథం మనకు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30వ వచనం తెలియజేస్తుంది. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని బైబిల్ చెప్తుంది. అయితే బైబిల్లో కొంతమంది ప్రజలు దేవుణ్ణి దుఃఖపరిచారు. యెషయా గ్రంథంలో మనం 63వ అధ్యాయం అనుకుంటాను, చదవగలిగినట్లయితే 63వ అధ్యాయం 10వ వచనంలో అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖపరిచారు. దేవుణ్ణి మనం దుఃఖపరిస్తే ఆ లైన్ లోనే ఉంది, దేవుడు మనకు ఏమవుతాడంట? విరోధి, శత్రువుగా మారుతాడట. దేవుడే శత్రువు అయితే మన పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? కాబట్టి మన ప్రవర్తన, మన యొక్క స్థితిగతులు జాగ్రత్తగా గమనించి మనం దేవుని సన్నిధిలో మెలగాలి. దేవుణ్ణి మనం సంతోష పెట్టాలి, అది మన యొక్క విధి. అన్ని ఇచ్చిన దేవుణ్ణి సంతోష పెట్టకుండా దుఃఖపరుస్తూ గనక ఉన్నట్లయితే దేవుడు మన యందు ఆయన దుఃఖపడుతూ ఉంటే దేవుడు మనకు విరోధిగా మారితే మన పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుంది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే దేవుణ్ణి మనం స్తుతించాలి. బైబిల్లో ఒక మాట చదవండి, ద్వితీయోపదేశకాండం 8:10. ముగించుకుందాం, సమయం లేదు. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 10వ వచనంలో 10వ వచనంలో 10వ వచనంలో నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి స్థితిని బట్టి ఆయనను నువ్వేం చేయాలి?
నీ దేవుడైన యెహోవా నీకు ఆయనను స్తుతింపవలెను.
స్తుతించాలి. ఎవరంటున్నారు? దైవజనుడైన మోషే ఆనాటి ఆయన సంఘానికి కదండి, ఆనాటి ఆయన విశ్వాసులకు వీరు ఐగుప్తు నుండి విడుదల పొంది కనానుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మార్గమధ్యంలో ఉన్నారు. ద్వితీయోపదేశ కాండము అంటే నిర్గమ కాండము ఐగుప్తులో నుండి విడుదల పొందిన మొదలుకొని ఆ స్థలానికి వచ్చేంత వరకు దాదాపు యోర్దాను తీర ప్రాంతానికి చేరారు. అక్కడ దైవజనుడు మరణించే ముందు ఇంతకాలము ఐగుప్తులో వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఆ మూల్గులు వెట్టి చాకరి నుండి, దాస్యము నుండి, బానిసత్వము నుండి దేవుడు ఏ రీతిగా విడిపించాడు, మధ్యలో ఎలాంటి అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, ఎవరెవరు విరోధులు అడ్డుపడ్డారో వాళ్ళని అడ్డంగా తొలగించి దేవుడు విజయాలు ఇచ్చి ఎట్లా నడిపిస్తున్నాడు. అయితే కట్టని ఇళ్లు నాటని చెట్లు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడిచ్చిన అన్ని కూడా మీరు అనుభవిస్తూ తిని తృప్తి పొందిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు గనక చెలరేగినట్లయితే దేవుడు నశింప చేస్తాడు. కాబట్టి అన్ని ఇచ్చిన దేవుని బట్టి మీరేం చేయాలి? స్తుతించాలి అని ద్వితీయ ఉపదేశ కాండం ఇది. 5 కాండాలు, పంచకాండాలు, ఇవి ధర్మశాస్త్ర గ్రంథాలు అంటారు. కాబట్టి దీంట్లో ఈ 5వ పుస్తకం, ఈ పంచగ్రంథం ఎందుకని రాస్తున్నాడు అంటే, ద్వితీయ అంటే రెండవసారి వాళ్ళకు ఉపదేశం చేస్తా ఉన్నాడు అనమాట. దాని మధ్యన ఐగుప్తు నుండి ఆయన ఐగుప్తులో ఉన్నప్పటి నుండి మధ్యలో ఆయన విడుదల పొంది చేసిన అన్ని కూడా మధ్య మధ్యలో వాళ్ళని అలర్ట్ చేస్తూనే వస్తున్నాడు, ఉపదేశం చేస్తూనే ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మీరు ఇలా ఉండొద్దు, ఇలా ఉండాలి అని నేర్పిస్తూ వస్తున్నాడు. దేవుడు అన్నాడు, ఇక చాలు, నువ్వు అక్కడ మెరీబా జలముల యొద్ద నీవు నా మీద తిరుగుబాటు చేశావు, కాబట్టి నువ్వు ఆ హోరు అనే కొండ ఎక్కి చూడు, నీవు కనాను దేశం మీకు ఇస్తానన్న దేశాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు, కానీ అందులో నేను ప్రవేశపెట్టను అని చెప్పినప్పుడు ఇక ఆ రాత్రికి చనిపోతాడు. ఆ సాయంకాలానికి మోషే చనిపోతా ఉన్నాడు అనగా ఉదయం నుండి సాయంకాలం వరకు ఈ ద్వితీయోపదేశ కాండంలో ఉన్నటువంటి ఆ మాటలన్నీ కూడా వాళ్ళకి రెండవసారి ఉపదేశము చేస్తూ వాళ్ళని మరొకసారి, నేను చచ్చిపోతున్నాను కదా, వీళ్ళు చస్తే చావని ఎట్టన్నా నాశనం కానీ వీళ్ళు మాత్రం పోతారంట, నేను మాత్రం ప్రవేశించనంట అని చెప్పి ఆయన అసూయపడలేదు కదండి. కానీ ఆయన భారంతో బాధ్యతో ఇంతకాలం నేను నడిపించినటువంటి నా ప్రజలు ఎక్కడ ప్రవేశించకుండా వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసి నశిస్తారో అని చెప్పి వాళ్ళని అలర్ట్ చేస్తూ చనిపోయే ముందు ఆ రోజు కూడా వాళ్ళని అలర్ట్ చేస్తూ అంటున్నాడు. ఇక్కడ అన్ని ఇచ్చిన 10 వచనములు ఏమంటున్నాడు చెప్పండి? అన్ని ఇచ్చిన గొప్ప దేవుణ్ణి మీరేం చేయాలి? స్తుతించాలి. ఏమేమి ఇవ్వబోతున్నాడు? ఏడో వచనంలో నీ దేవుడని యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది నీటి వాగులు కలిగిన దేశం, అది లోయలు కలిగిన దేశం, అది కొండల్లో నుండి మరి పారే ఊటలు ఉన్నాయి, అగాధ జలములు గల దేశం, అది గోధుమలు యవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లు గల దేశం, ఒలీవ నూనె తేనె గల దేశం, కరువు అనుకొనకుండా నీవు ఆహారము తినే దేశం, అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపరాళ్లు గల దేశం. ఆ కొండల్లో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు. నీవు ఇవన్నీ కూడా తిని తృప్తి పొందిన తర్వాత నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి ఆయన ఏం చేయాలి? స్తుతించాలి కదండి. ఎలాంటి దేశం ఇది? నీటి వాగులు గల దేశం, ఓటలు కొండల్లో నుండి పారే ఓటలు గల దేశం, అగాధ జలములతో నిండిబడిన దేశం, సస్యశ్యామలంగా పంట. మీరు అటు ఒంగోలు కనిగిరి సైడ్ వెళ్ళండి, మెట్ట ప్రాంతం అది, నీరుండదు, ఎకరం 10,000 కూడా కొనరు. అదే అటు కృష్ణా జిల్లా వెళ్ళండి, మొవ్వ అటు ఆ ప్రాంతం అటు కనుక వెళితే అక్కడ ఎప్పుడూ కూడా నీరు పారుతూనే ఉంటది, అక్కడ బియ్యం పండుతూ ఉంటాయి కదండి. అక్కడ అది దాన్ని ఏమంటారు, బంగారం అంటారు, బియ్యం పండే ఆ ప్రాంతం. అక్కడ 20 లక్షల పైన ఉంది ఒక ఎకరం. 10,000 ఎక్కడ, 20 లక్షలు ఎక్కడ? నీరు లేని ప్రాంతం అది. ఇది నీరు కలిగినటువంటి ప్రాంతం. చూసారా? ఇది ఇప్పుడు మనం చదువుకున్న మాటలు చాలా చోట్ల వ్రాయబడి ఉంది. అది పాలు తేనెలు ప్రవహించే దేశం అని, అది కరువు అనుకొనని దేశము. ఎంత మంచి మేలులు చేసినటువంటి దేవుణ్ణి మీరు మర్చిపోతారేమో, మీరు మర్చిపోతారేమో. మరువవద్దు, దేవుణ్ణి స్తుతించు, దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చేయాలి? మీరు దేవుణ్ణి స్తుతించు. ఒక్క వాక్యం చదవండి, సమయం అయిపోయింది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనంలో మనం చదవగలిగినట్లయితే, యోవేలు 2:25లో అక్కడ కూడా మాట వ్రాయబడి ఉంది. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామాన్ని మీరేం చేయాలి? స్తుతించాలి. తలను వంచండి, ప్రార్థన చేద్దాం. తలను వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రభు మన మధ్యలో ఉన్నాడు. ప్రతి వారం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అన్ని పొందుకున్న నీవు, దేవుని యొద్ద నుండి పొందుకున్న నీవు, నేను, ఈ ప్రాణం ఆయన ఇచ్చిందే. మనం కలిగి ఉన్న అన్ని ఆయన ఇచ్చినవే. ఆరోగ్యం ఆయన ఇచ్చింది. ఈ గృహాలు, వస్తు వాహనాలు ఆయన ఇచ్చినవే. మనది ఏదీ లేదు, మనదంటూ ఈ లోకములో ఏదీ లేదు. అన్ని ఆయనవే, ఆయనే ఇచ్చాడు. బైబిల్ చదువుకున్న మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 7వ వాక్యంలో, అమ్మ కడుపులో నుండి వచ్చేటప్పుడు మనం ఏమీ వెంట తేలేదు. మనదంటూ ఏది లేదు ఈ లోకంలో. దేవుడే ఈ మధ్య కాలంలో ఇచ్చినవన్నీ కూడా దేవునివే. అన్ని ఇచ్చినటువంటి, సకలము ఇచ్చినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనము స్తుతించాలి, ఆయన సంతోషపరచాలి. ఎంత మాత్రము ఆయన దుఃఖపెట్టకూడదు. ఆయన స్తుతిస్తూ గనక ఉంటే అనుక్షణము కూర్చున్నా, లేచినా, ఏం చేసినా నువ్వు చేయవలసింది నీ మణులు, నీ మాణిక్యాలు, నీ బంగారు, నీ వెండి ఏది కూడా దేవునికి అక్కర్లేదు. ఏది కూడా దేవునికి అక్కర్లేదు. దేవునికి కావాల్సిన హృదయంలో దేవునికి చోటు. దేవా, ఈనాడు ఇదిగో నేను కలిగి ఉన్నవన్నీ నీవు ఇచ్చినవే నాయన, నీవు ఇచ్చిన వాటిని బట్టి మీకు స్తోత్రాలు నాయన అని మనము దేవుణ్ణి స్తుతిస్తే మన దశ మహద్దశగా మారిపోతుంది. ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటారో దేవుడు మరీ అధికంగా ఇస్తాడని గతంలో చదువుకున్నాం. ఒకసారి కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, బైబిల్ గ్రంథం చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారో దేవుడు వారిని అంతకంతకు గొప్ప చేస్తాడు. దేవునికి కావాల్సింది దేవునికి కృతజ్ఞత మాత్రమే. నాలుగవ అధ్యాయంలో మనము చదువుకుంటే 36వ వచనం, 36వ వచనం, 34 చివరి లైన్ లో మనం చదువుకుంటే, చివరి లైన్ లో చిరంజీవి సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రం చేసి గణపరిచాను. ఎప్పుడైతే గణపరుస్తూ ఉన్నాడో 36వ వచనంలో రెండవ లైన్ లో దేవుడు పోగొట్టుకున్నటువంటి రాజ్య సంబంధమగు ప్రభావాన్ని, ఆయన ఘనతను, ఆయన తేజస్సును తిరిగిచ్చాడు. అంతకుముందు స్తుతించకుండా గర్విస్తూ ఉంటే ఉండాది వేశాడు. తిరిగి బుద్ధి వచ్చినప్పుడు ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఉన్నాడో వెంటనే కోల్పోయినవన్నీ కూడా దేవుడు మరలా తిరిగి ఇచ్చాడు. ఇవ్వటం మాత్రమే కాదు, అక్కడ అంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా, అదే వచ్చిన 36వ వచనంలో, నా మంత్రులు, నా క్రింది అధిపతులు నా యొద్ద ఆలోచన చేవారు వచ్చారు, నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ, గతంలో కంటే మరి ఎక్కువ ఉద్యోగంలో, వ్యాపారంలో, పేరు ప్రఖ్యాతుల్లో, మహర్దశలో అన్ని కూడా సమస్తమును మరి ఎక్కువగా మన దేవుడు ఇస్తాడు. తలలు వంచండి. దేవుని సాన్నిధ్యంలో కూడి వచ్చిన ఈ ట్రిక్ తెలియదు, ఈ టెక్నాలజీ చాలా మందికి తెలియదు. దేవుణ్ణి ఆనందపరచడం వల్ల, దేవుని సంతోషపరచడం వల్ల దేవుడు మన యందు ఆనందించిన ఎడలని కాలేబు మాట్లాడుతున్నాడు. ఏ విషయంలోనైనా నీకు ఇంకా అత్యధికమైన ఆశీర్వాదాలు రావాలంటే ఒకటే మార్గం, దేవుణ్ణి సంతోషపరచడమే. దేవుణ్ణి ఏ రీతిగా నువ్వు సంతోషపరుస్తావు? దేవుడు నీకు ఇచ్చిన వాటిని బట్టి, దేవా ఈ స్థితిని బట్టి నీకు వందనాలయ్యా, దేవా ఇంత గొప్ప స్థితి నాయన, తినటానికి లేక, ఉండటానికి లేక, కట్టుకుంటానికి లేక, కప్పుకుంటానికి లేక, రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్లో, ప్లాట్ఫారాల మీద చలికి బాధపడుతూ, వర్షానికి తడుస్తూ, ఎండకి ఎండుతూ అలమటిస్తున్నారు నాయన. చిన్న పిల్లల్ని ఇదిగో వేసుకొని, ఇదిగో సర్కిల్స్ లో నాయన, చౌరస్తాలలో అనేక మంది అడుక్కుంటున్నారు. చిన్న పిల్లల్ని ఎత్తుకొని స్త్రీలు పురుషులు అందరూ కూడా నాయన, దేవా ఇంత గొప్ప స్థితి నాకు ఇచ్చావు, నా కుటుంబాన్ని దీవిస్తున్నావు, అందుని బట్టి మీకు వందనాలయ్యా అని మనము దేవుణ్ణి స్తుతించగలిగితే దేవుడు మన యందు ఆనందిస్తాడు. అందరూ కూడా దేవుని సాన్నిధ్యంలో సమయాన్ని గడపాలని కోరుతూ ఉన్నాం.